గగన్ ఆ వీడియో కెమెరాని ఒక కబ్బోర్డ్లో పెట్టి ఉంటారు. శారద ఆ కబ్బోర్డ్లో ఉన్న బట్టలు తీస్తూ ఉంటే ఆ కెమెరా కాస్త కింద పడిపోతుంది. ఏంటి కెమెరా అని ఓపెన్ చేసి చూస్తుంది. అందులో అపూర్వ శోభాచంద్రని చంపుతున్న వీడియో మొత్తం కూడా శారద మొత్తం చూసేస్తుంది. అంటే శోభాచంద్ర గారు చనిపోవటానికి కారణం అపూర్వనా అని వెంటనే భూమికి విషయం చెప్పాలి అని డ్యాన్స్ క్లాస్లో ఉన్న భూమికి ఫోన్ చేస్తుంది. అత్తయ్య చెప్పండి అత్తయ్య అని భూమి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ భూమి, మీ అమ్మ చనిపోవటానికి కారణం మరెవరో కాదు ఆ అపూర్వనే అని చెప్పటంతో అత్తయ్య అవునా, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నా అని భూమి బయలుదేరి వస్తూ ఉంటుంది. అయితే శారద ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు వెనకాలే ఉండి రత్నం మొత్తం వినేస్తుంది. శారద ఫోన్ పెట్టేయగానే మర్యాదగా ఆ కెమెరా ఇస్తావా లేదా అని శారదని నిలదీస్తూ ఉంటుంది. నేను ఇవ్వను అని శారద చెప్తుంది. మర్యాదగా ఇస్తావా లేదా అని రత్నం అంటుంటే నువ్వు ఆ అపూర్వ మనిషివా అని శారద అడుగుతూ ఉంటుంది. మర్యాదగా ఆ కెమెరా ఇవ్వవే అని రత్నం శారద చేతిలో ఉన్న కెమెరాని లాక్కుంటూ ఉంటుంది. ఏయ్ వదలవే వదలవే అని శారద రత్నం ఇద్దరు పెనుగులాడుతూ ఉంటారు. అప్పుడే భూమి ఇంటికి వచ్చి అత్తయ్య అత్తయ్య అని పిలుస్తూ ఉంటుంది. హాల్లో వస్తువులన్నీ కూడా చిందరవందరగా పడిపోయి ఉంటాయి. దాంతో భూమికి డౌట్ వచ్చేసి అత్తయ్య అత్తయ్య అని పిలుస్తూ పైకి పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. ఇక్కడేమో ఇంకా పెనుగులాడుతున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. హాల్లో అలా వస్తువులు కింద పడడం, భూమి పైకి పరుగులు పెట్టడం, ఈ లోపలే రత్నం శారదని ఏదైనా చేసి ఉంటుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.